పదే పదే ప్రతిసారి నేను మీకు చెప్తాను ఆయుర్వేద వాడమని, కెమికల్స్ కలిగిన మందుల వలలో చిక్కుకోకండని. అవి సత్వర ప్రభావం చూపుతాయి, కానీ ఎప్పటికీ నయం కాని సమస్యలను మనకు అంటించిపోతాయి. నల కలగడం, ఇంట్రెస్ట్ తగ్గడం, ముఖ్యమైన హార్మోన్స్ లోపం, వారి షేప్లో అవకతవకల వంటి ఇబ్బందులు కలగవచ్చు. ముందు జాగ్రత్తగా ఈ దోషాలను సరిచేయలేని పరిస్థితిలో ఈ సమస్యలు పరిష్కారం లేని సమస్యలుగా మారవచ్చు. ఆయుర్వేదం ద్వారా ఈ దోషాలను సరిచేయడం అనేది చేయవచ్చు. అయితే సమస్య తీవ్రంగా మారినప్పుడు ముస్టాంగ్ ధర 5,000 రూపాయలు, అలాగే లివ్ ముస్టాంగ్ ప్లస్ ధర 10,000 రూపాయలు. మందును ఆర్డర్ చేయడం కోసం లేదా మీ సమస్యానుసారం ఎక్స్పర్ట్తో మాట్లాడడం కోసం దయచేసి ఇవ్వబడిన నంబర్స్లో సంప్రదించండి.
ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. తన భార్యతో ఎవరైనా 2 నుండి 4 నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది. అవును, నేను చెప్పేది నిజం. ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు. మనం మాట్లాడుకుందాం పురుషుల ఇన్కాపబిలిటీ గురించి, అంటే నపుంసకత్వం మరియు శృంగారంలో త్వరగా శీఘ్రస్ఖలనం అయిపోవడం గురించి. ఇలాంటి సమస్యలు ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి. సాధారణంగా ఇలాంటి సమస్య చిన్నప్పుడు చేసిన తప్పుల వలనో లేదా ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. దీనికి ఉపాయం మా దగ్గరుంది. మేము తయారు చేసిన మందు రూపంలో. ఇది 100% ఆయుర్వేదిక్ మందు, దుష్ప్రభావాలుండవు. ఇందులో ఉత్తమమైన మూలికలు వాడాం. ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది. మీరు పూర్తిగా నయమవుతారు. అవును, ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు. ఇది చాలా మందికి ఉపయోగపడింది.
సో మరి మీరు చెప్పండి, ఇది వాడక ముందు మీ హస్బెండ్‌తో మీ రిలేషన్ ఎలా ఉండేది? ముందైతే నాకు మా ఆయనకి చాలా గొడవలయ్యేవి. ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి. నిజంగా. ఇంతకు ముందు కంటే ఇప్పుడొచ్చిన మార్పేంటి? లివ్ ముస్టాంగ్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బావుంది. నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం. మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం. ఇంతకు ముందు కంటే చాలా బెటర్ అయింది అంతా ఇప్పుడు. అంతా పరిపూర్ణం అనిపిస్తుంది. మా ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి? నేనిదే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్‌తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను. నాలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు. అవును.